సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో మంత్రి దామోదర రాజనర్సింహ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. కొత్త ప్రభుత్వం అన్ని వర్గాల ఆకాంక్షలను నెరవేర్చే దిశగా పాలన సాగిస్తుందని చెప్పారు. ప్రజాపాలన కార్యక్రమంలో లబ్ధిదారుల నుండి అధికారులు ఓపికతో దరఖాస్తులు తీసుకోవాలని సూచించారు. తమ ప్రభుత్వంలో అధికారులపై ప్రభుత్వ ఒత్తిడి ఉండదని, మానవత కోణంలోనే పనిచేస్తామని చెప్పారు.
సో గతంలో ఏది జరిగినా ఏం జరిగినా కొన్ని జాగాల వ్యవస్థ తప్పులు జరిగినా I don't want pin point anything. కానీ మీ అందరిలో ఒక అపీల్ నాది, మనం కూడా కొన్ని జాగాలలో మారాలి. You are supposed to be committed and loyal to your system, not your individual. Individuals come and individuals go, but system always is a continuous process. We have to strengthen the process ని, ఆ సిస్టాన్ని. కనుక దయచేసి మీ అందరిలో ఒకటే అపీల్ ఏంటి అంటే, ఈ సిస్టంలో మేము కూడా ప్రతిపక్షంలో ఉన్నాము. But we never.